కావేరీపట్నంలో ఒక కుమ్మరతను ఉంటాడండి. కుమ్మరతను కుండలు చేస్తాడు. ఈ ఇప్పుడు తిరునాళ్ళ అప్పుడు ఉంటుంది కదా, అది వినాయక చవితి అప్పుడేమో వినాయకుడు బొమ్మలు చేస్తాడు. వినాయకుడు బొమ్మలు చేసి కూడా అమ్ముతుంటాడు. ఎక్కువ రేటుకి అమ్మడు, మామూలు రేటుగా అమ్ముతాడు. వాళ్ళ కొడుకు అంటే ఎక్కువ రేటుగా అమ్ము నాన్న, ఇక్కడ ఎవరు బొమ్మలు చేసేవాళ్ళు లేరు. కాదు నాయన, వృత్తిని ఒక కళని కళలాగే చూడాలి, వ్యాపారంగా చూడకూడదు. నా కళని కళలాగే నేను చూస్తాను, అందరికి ఉపయోగపడాలి, అంతేగాని డబ్బులు ఇప్పుడు వస్తాయి రేపు పోతాయి, నాకు డబ్బులు వద్దు, అందరు ఆదరించాలి, అది నాకు ముఖ్యమని అట్లా చేస్తాడు. ఇట్లా అయితే ఎట్లాగ నాన్నగారు, నాకు మరి గురుకులంలో నేను చదువుకుంటున్నాను, బోళ్ళన్ని డబ్బులు కావాలి కదా, ఆ భగవంతుడే చూసుకుంటాడు నాయన, మనం అందరిని ఆదరిస్తే ఆదరించేవాడు భగవంతుడు ఉన్నాడు, నిన్ను కూడా ఆదరిస్తాడు అంటే, నీకెంత చెప్పినా అర్థం కాదు నాన్నగారు అంటే, నాకు అదేనయ్యా తెలిసింది, న్యాయంగా ధర్మంగా బ్రతకటం అని నాకు తెలుసు, ఏదో అన్యాయంగా వచ్చి డబ్బులు పడుతున్నాయి పడుతున్నాయి మింగాలని నాకు లేదు నాయన, న్యాయంగా ధర్మంగా పోతే మన జీవితం హాయిగా హ్యాపీగా చల్లగా ప్రశాంతంగా ఉంటుందని నేను నమ్మిన వాడిని, అదే నేను ఫాలో అవుతాను అంటాడు. నువ్వు మారవు నాన్న అంటూ ఆ అబ్బాయి వెళ్ళిపోతాడండి. అది స్టోరీ. ఏంటి జీవితం, అతను ఒక కుమ్మరి, అతను కుండలు చేసుకునే అతను ఎక్కువ రేటుకు అమ్ముకుంటే కూడా ఎక్కువ డబ్బులు వస్తాయి, అయినా కూడా న్యాయంగా ధర్మంగా నిజాయితీగా అమ్మితే అది చాలు, న్యాయబద్ధంగా అయిన జీవితమే హాయిగా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుందని నమ్మిన వ్యక్తి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.